హాయ్ హలో అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన టెంపుల్, మంచి బ్యూటిఫుల్గా ఉన్న టెంపుల్ ఒకటి చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు వెళ్ళకపోతే కనుక తప్పకుండా వెళ్ళండి. ఒకవేళ వెళ్ళుంటే మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లోనే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏడుకొండల స్వామి టెంపుల్ ఇది. మనకి రియల్గా మనం తిరుమల తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న ఫీలింగ్ అయితే ఇక్కడ మనకు కలుగుతుందన్నమాట. అదేనండి మన జూబ్లీ హిల్స్లో ఉన్న mini TTD అన్నమాట. సో ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రియల్గా ఏడుకొండలకి ఎక్కుతున్నట్టు ఆ ఘాట్ రోడ్లు వెళ్తున్న ఫీలింగ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూడాను అలానే ఎత్తులో ఆ కొండ మీదే ఉంటుంది అన్నమాట టెంపుల్. ఇది నేను వెళ్ళింది ఎప్పుడు అంటే కార్తీక మాసం ఆ టైంలో వెళ్ళాను. జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారన్నమాట. ఇది లాస్ట్ టైం నేను అప్పుడు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాను కదా, అప్పుడే వెళ్ళాలి. బట్ ఆ టైంలో ఇది మిస్ అయ్యింది. తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం జరిగిందన్నమాట. ఈసారి అయితే ఇక్కడికే అని చెప్పేసి డైరెక్ట్గా అయితే వచ్చాము. టెంపుల్ అసలు చాలా అంటే చాలా బాగుంది. బంజారా హిల్స్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి ఇది చాలా నియర్ అన్నమాట. అక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది అంతే. యాక్చువల్గా దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. మేము కార్లో వచ్చాము కాబట్టి డైరెక్ట్ అలా వచ్చేసాము. నడిచి రావాలంటే మెట్లు చూపిస్తున్నాను చూడండి, అట్లా రావాలి. అలానే ఊరికే ఏవో ఎక్కువ మెట్లు అయితే ఏముండవు, నార్మల్ మెట్లే. చెప్పాను కదా, ఏడుకొండల స్వామి టెంపుల్ అంటేనే ఎప్పుడు కొండపైన ఎత్తులో ఉంటుంది కదా, ఈ టెంపుల్ కూడా అట్లానే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నైట్ టైం అయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్యామిలీతో నైట్ టైం ట్రై చేయండి. నేనైతే మా మధ్యాహ్నం లెవెన్కా లెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళినట్టున్నాను. బాగుంది, కానీ నైట్ టైం ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుంటుంది అని నా ఫీలింగ్ అన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంతాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ పెద్ద ముగ్గేసి ఉంది చూడండి, పెద్ద పెద్ద మా గోపురాలతో చాలా బాగుంది. లాస్ట్ టైం మిస్ అయినప్పుడు అనిపించింది, అయ్యా చాలా మిస్ అయ్యాం కదా ఆ టైం అనిపించింది. కానీ ఎప్పుడు రాసి పెట్టుందో మనకి అది ఎప్పుడే కదా. ఆ రోజు అనుకోకుండా ఇక్కడికి రాకుండా వేరే టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. అది మిస్ అయ్యాము అని ఇక్కడికి వచ్చినప్పుడు అనిపించింది, అయ్యో చాలా మిస్ అయ్యాము, ఆ రోజే రావాల్సింది అని చెప్పేసి. లోపల ఇంకా చాలా సబ్ సబ్ టెంపుల్స్ ఉంటాయి కదా, అవన్నీ మాట చూపిస్తున్నాను. ఇవన్నీ లోపల ఉన్న చిన్న చిన్న గుళ్ళు. ఏ టెంపుల్కైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అలా మాట. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే అర్చన అన్నది హండ్రెడ్ రూపీస్ టికెట్ మాట. ఏడుకొండల స్వామిని అసలు దర్శనం అన్నది అసలు ఎంత బాగుంటుందో. ఇక్కడ ప్రసాదం వచ్చి నిజంగా మన తిరుమల తిరుపతిలో ప్రసాదం లానే అనిపిస్తుంది. అండ్ పులిహార అయితే మనం దర్శనం చేసుకుని బయటకు వెళ్తుంటే పులిహార పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్లో ఉందన్నమాట. లడ్డు కూడా అంతే టేస్ట్ ఉంది. దేవుణ్ణి యాక్చువల్గా వీడియో తీయకూడదు, బట్ నేను ట్రై చేశాను, కనపడుతుందో లేదో చూడండి అంతే. వీడియో తీయకూడదు కదా అందుకే.
స్వామివారి చీకట్లో ఉంటారన్నమాట. నిలువెత్తు విగ్రహం. అసలు ఎంత అందంగా ఉన్నారంటే స్వామివారు అంత అందంగా ఉన్నారు. బయటికి దర్శనం చేసుకుని రాగానే పులిహోర అయితే ప్రసాదం కింద ఇచ్చారు. అండ్ తర్వాత మేము లడ్డు అయితే కొనుక్కున్నాము. ఇక్కడ ఈ లైన్ ఏంటి అంటే అక్కడ వన్ ఓ క్లాక్కి అన్నప్రసాదం అన్నమాట. ఉచిత అన్నదానం ఉందన్నమాట. దానికి లైన్ ఇది. సరే ఎంతోమంది లేరుగా, ఎందుకు అంతసేపు నుంచి ఉండమని ఈ లోపల లడ్డూ తిందామని లడ్డూ తీసుకు తింటున్నాము. నేను యాక్చువల్గా ఫ్రెండ్స్తో వెళ్ళాను అనమాట. ఉన్నట్టుండి ఎంతమంది క్రౌడు చూడండి. ఇందాక నేను చూపించిన లైన్ ఎక్కడ, ఈ లైన్ ఇలా టర్న్ తిరిగి గుడి వెనక్కి కూడా వెళ్ళిపోయింది అనమాట. అసలు ఎంత పెద్ద లైన్ ఉందో. మేము లైన్లో నుంచి ఎందుకు అంతమంది నుంచి లేరు కదా, ఎందుకు ఎండలో నుంచి ఉండడం అనుకున్నాము. అంత పెద్ద లైన్ అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకుని గేట్ ద్వారా బయటకు వస్తే వెనకమాల ఒక బిల్డింగ్ ఉందన్నమాట. అక్కడ అన్నప్రసాదం అంతా అదే భోజనాలు అన్నదానం అంతా అక్కడ పెడతారన్నమాట. భోజనం కూడా చాలా బాగుంది. అక్కడ ఒక వేప చెట్టు ఉంది, మా సారీ ఉసిరి చెట్టు ఉంది. సో మేము ఆ ఉసిరి చెట్టు దగ్గర కూర్చుని భోజనం అయితే చేసాము. అది కార్తీక మాసం మేము వెళ్ళింది. ఆ టోకెన్ చూపిస్తున్నాను చూడండి, అది ఆ టోకెన్ ఉన్న వాళ్ళకే ఫుడ్ పెడుతున్నారు. టోకెన్ లేని వాళ్ళకి ఆ టోకెన్ తీసుకున్న వాళ్ళకి ఫుడ్ పెట్టేసిన తర్వాత మిగిలితే పెడుతున్నారు అనమాట. చాలామంది వచ్చారు. అక్కడ దగ్గర అపోలోలో ఉన్న వాళ్ళు, స్టాఫ్ వాళ్ళందరూ కూడా వచ్చి భోజనాలు తినడం జరిగింది. తర్వాత జబర్దస్త్ నుంచి వచ్చారు చాలామంది యాక్టర్స్ వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి తినడం అయితే జరిగిందన్నమాట. టెంపుల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎవరన్నా వెళ్ళి ఉంటే కనుక మీకు ఎలా అనిపించింది అన్నది చెప్పండి. ఒకవేళ వెళ్ళకపోతే కనుక డెఫినెట్గా వెళ్ళండి. Banjara Hills Puri Jagannath Swamy temple and mini T T D Jubilee Hills, ఈ రెండు కూడాను మంచిగా చూడదగిన టెంపుల్స్ అన్నమాట. అండ్ అసలు ఆ కట్టడాలు అవన్నీ కూడాను చాలా అంటే చాలా బాగుంది. ఎస్పెషల్లీ ప్రసాదం అయితే నిజంగా ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా లడ్డు, ఫిఫ్టీ రూపీస్ లడ్డు. యాక్చువల్గా తిరుపతి లడ్డూలానే ఆ ఫ్లేవర్తోనే అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. మ్యాక్సిమం మేము త్రీ ఓ క్లాక్ వరకు అక్కడే ఉన్నాము. ఆ తర్వాత ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసాం అన్నమాట. అదండి ఈ టెంపుల్ కనుక మీరు చూడకపోతే డెఫినెట్గా వెళ్ళండి, వెళ్ళి చూడండి. మీ అందరికీ అయితే తప్పకుండా నచ్చుతుంది. ఓకే, సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.